చాలా అంటే చాలా రుచిగా కూర అరటికాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. కూర అరటికాయతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం కూర అరటికాయలు తీసుకొని వాటిపైన ఉన్న చెక్కు తీసేసుకోవాలి. అరటికాయల పైన ఉన్న చెక్కు తీసుకున్న తర్వాత ఇప్పుడు తురుముకోవాలండి. అరటికాయల్ని చక్కగా తురిమేసుకోవాలి. ఇక్కడ మనం ఈ అరటికాయ తురుముతో రెండు రకాల రెసిపీలు అనేవి తయారు చేసుకుంటున్నామండి. సూపర్గా ఉంటాయి. అలాగే వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ఈ విధంగా అరటికాయని తురుముకున్న తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ పడుతుంది. అలాగే పసుపు కూడా వేసుకోండి. పసుపుతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వరకు వేసుకోండి. అలాగే గరం మసాలా వేసుకోండి. గరం మసాలాతో పాటు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 చెంచాల వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండితో పాటు 2 చెంచాల వరకు మొక్కజొన్న పిండి వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు నీళ్లు వేయకుండా కలుపుకోండి. మనకి అరటికాయ అనేది ఆల్రెడీ తేమగానే ఉంటుంది కాబట్టి ఇక నీళ్లు వేయాల్సిన పని లేదు. ఈ విధంగా ఈ పిండి, మనం వేసుకున్న పిండి, అరటికాయ తురుము బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక చెంచా నూనె కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ అరటికాయ మిశ్రమంతో ఈ విధంగా టిక్కీస్ కానీ వడల మాదిరిగా కానీ చేసుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. ఇవి బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి.
రెండు వైపులా వేయించుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా వేయించుకుంటే చాలు, చక్కగా మనకి వడలు అనేది అరటికాయతో రెడీ అయిపోయినట్లే చాలా రుచిగా ఉంటాయి. చట్నీతో తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే పిండితో మనం పకోడీలాగా తయారు చేసుకుందాము. అరటికాయతో కలిపి పెట్టుకున్న ఇదే పిండితో మనం పకోడీలాగా కూడా వేసుకోవచ్చండి. ఇందులోకి మనం ఉల్లిపాయ వేయటం లేదు కాబట్టి మనకి ఈ పకోడీలు అనేవి వారం రోజుల పాటు నిలవ ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి మసాలా ఫ్లేవర్తో సూపర్గా ఉంటాయి. ఈ పకోడీలను కూడా చక్కగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందాము. మరి మీ అందరికీ కూర అరటికాయని తురుముకొని తయారు చేసుకున్న ఈ వడలు అలాగే పకోడీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.